రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీరు ఎవరు ఓటేస్తారండి?
తెలుగుదేశానికి వేస్తామండి ఓటు.
రేపు సార్వత్రిక ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తారండి?
వేగేశన నరేంద్ర వర్మ గారికి వేస్తాం.
రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీరు ఎవరు ఓటేస్తారండి? రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీరు ఎవరు ఓటేస్తారండి?
రేపు సార్వత్రిక ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తారండి? రేపు సార్వత్రిక ఎన్నికల్లో ఎవరికి ఓటేస్తారండి? వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మీరు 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 ఎవరికి ఓటేస్తారండి?
మేము ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటేసి వేగేశన నరేంద్ర వర్మ గారిని గెలిపించాలనుకుంటున్నాం. ఎందుకంటే మా ఊరికి వాటర్ ఇంటింటికి తీసుకొచ్చి ఫైవ్ రూపీస్కే ఇస్తున్నారు. ఎవరైనా ఆర్థికంగా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా ఆయన ఆశ్రయించినా ఇప్పటికీ ఎమ్మెల్యే కాకపోయినా కూడా చాలా బాగా చేస్తున్నారు. సో ఇంక ఎమ్మెల్యే అయితే ఇంకెంత మంచిగా చేస్తారో, బాపట్లను బాగా అభివృద్ధి చేస్తారని మాకు నమ్మకం వచ్చింది.